Hi అండి, welcome back to our channel Crazy Cousin Vlogs. ఈరోజు వీడియోలో మనం మిల్ మేకర్తో పకోడీ వేసుకున్నామండి. ప్రాసెస్ ఎలాగో చూద్దాం. ఒక కప్పు మిల్ మేకర్ని ఒక బౌల్లో యాడ్ చేసుకుని ఇప్పుడు దీంట్లో మరుగుతున్న నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ నానబెడితే సరిపోతుందండి. మరీ ఎక్కువసేపు నానబెట్టేసినా ఈ మిల్ మేకర్ అన్నది పీస్ పీస్ అయిపోతుంది. ఇవి కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత బాగా పిండేసి ఒక బౌల్లోకి తీసుకోండి. నేను ఇక్కడ కొంచెం పెద్ద సైజ్ మిల్ మేకర్ తీసుకున్నానండి. మీకు చిన్న సైజ్ దొరికితే మీరు బ్రేక్ చేయాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ బ్రేక్ చేస్తున్నా, ఎందుకంటే మసాలా అన్నది దాంట్లో లోపలికి పట్టదు కాబట్టి నేను ఇక్కడ బ్రేక్ చేసి తీసుకుంటున్నాను. మీకు పెద్ద సైజ్ మిల్ మేకర్ దొరికితే 2 to 3 pieces కింద దాన్ని బ్రేక్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు యాడ్ చేసుకోండి. ఇందులోనే 1 టీ స్పూన్ కారం, 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. ఇందులోనే 1 టీ స్పూన్ నిమ్మరసాన్ని పిండుకోండి. ఇప్పుడు ఈ ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మకాయ రసం అన్నీ బాగా కలిసేటట్టు బాగా స్క్వీజ్ చేస్తూ కలుపుకోవాలండి. ఇలా స్క్వీజ్ చేస్తూ కలుపుకుంటే మనకి మసాలాలన్నీ లోపల దాకా పడతాయి. 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. 10 మినిట్స్ తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ ధనియాల పౌడర్, 1 టీ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల శనగపిండిని యాడ్ చేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ రైస్ ఫ్లోర్, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోండి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే రైస్ ఫ్లోర్ని 2 స్పూన్స్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పొడులన్నీ కలిసేటట్టు బాగా ఒకసారి స్క్వీజ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మీకు మరీ పొడి పొడిగా అనిపిస్తే కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసుకుని కలుపుకోండి. మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోకూడదండి, ఎందుకంటే మనకి ఇది కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి ఈ పకోడీకి. ఈ వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. వీటిని ఫ్రై చేసుకోవడానికి మనం ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ యాడ్ చేసుకుని హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ మిల్ మేకర్ని ఒక్కొక్కటిగా అందులో వేసుకోవాలండి. మంటని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. సో క్విక్గా ఇవన్నీ ఆయిల్లో వేసేసిన తర్వాత మనం మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని ఇవన్నీ క్రిస్పీగా ఫ్రై అయ్యేదాకా ఆయిల్లో వేయించుకోవాలి. ఒక 3 to 5 minutes వీటిని ఫ్రై చేస్తే మనకి పైన క్రిస్పీగా తయారవుతాయండి. అప్పుడు వీటిని తీసేసుకుని టిష్యూ ఉన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలాగే మిగిలిన పకోడీ అంతా కూడా వేసుకోవాలండి. Tasty tasty meal maker pakodi ready అయిపోతుందండి. మీకు కరివేపాకు ఫ్లేవర్ ఇష్టం ఉంటే అదే ఆయిల్లో కరివేపాకు ఫ్రై చేసుకుని యాడ్ చేసుకోండి. సింపుల్ అండ్ క్విక్ రెసిపీ అండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please like, share and subscribe to our channel.